Social gathering and every moment itself questioning brought you closer to your goal. Fellow students, esteemed faculty, and proud parents, today we stand together here to celebrate a momentous achievement, the triumph of our NEET aspirants who have succeeded their place in prestigious medical colleges. My dear students and parents, we are excited and happy to announce that from this year, new academic year, we are going to run junior college also. We got RC on the name of NKRM College. Thankful to NKRM College correspondent Sri Suryanarayana Garu. So with needs short and long-term courses added junior and senior progress. Thank you. Thank you very much.
తెలుపుకుంటున్నాము. మీరందరూ కూడా నాకు తెలిసి ఇప్పుడు 1 మంత్లో ఈ intermediate first year, second year and NEET exams జరగబోతున్నాయి. అందరూ కూడా వాటికి అపియర్ అవుతున్నారని అనుకుంటున్నాను. మీరందరూ బాగా చదివి తర్వాత మన టీచర్స్, ప్రొఫెసర్స్ చెప్పే సజెషన్స్ను పాటిస్తూ మంచి మార్కులు తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను. ఇంటర్మీడియట్ అనేది ఒక గోల్డెన్ స్టెప్ మనకి లైఫ్లో. మేమందరం అది పాస్ అయ్యి వచ్చిన వాళ్ళమే. ఈ ఇంటర్మీడియట్ తర్వాత ఇది ఒక బ్రిడ్జ్ కోర్స్ లాగా మనం ప్రొఫెషనల్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. తర్వాత మీరు ఇది పాస్ అయ్యి బయటికి వెళ్ళిన తర్వాత ప్రొఫెషనల్ కోర్సెస్ ఎంటర్ అవుతారు. అవేంటంటే మీ ఈ కోర్సుల ప్రకారం మెడికల్ కానీ లేకపోతే ఐఐటి కానీ సివిల్ కోర్సులు కానీ వెళ్తారు. అవి ప్రొఫెషనల్ కోర్సెస్ ఎంతో బాగుంటాయి, వాటికి కొంత విలువ ఉంటుంది. సో మీరందరూ కూడా అది ఇష్టపూర్వకంగా కష్టపడి చదివి మీ తల్లిదండ్రుల ఆశీస్సులతో, మీ పెద్దలు, టీచర్స్ వారి సజెషన్స్ తోటి మంచి పేరు తెచ్చుకుంటూ సొసైటీలో ముందుకు రావాలని కోరుకుంటున్నాను. తర్వాత ఈ మైత్రేయి అకాడమీని చూస్తుంటే ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. మేము చదువుకునేటప్పుడు ఇట్లాంటివి మన ఒంగోలు పరిసర ప్రాంతాల్లో లేకుండా మేము చాలా దూరం పోయి చదువుకోవాల్సి వచ్చేది. ఈ ఫెసిలిటీస్ తోటి ఇవన్నీ మంచి టీచర్స్ మీకు అందిస్తున్న మార్గాన్ని బాగా యూస్ చేసుకొని ముందుకెళ్ళాలి.
ఇది మీకు రేపు ఈ కోర్సులు పాస్ అయ్యి ప్రొఫెషనల్ కోర్సుకి వెళ్ళిన తర్వాత అర్థమవుతుంది అదే వాటికి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో. తల్లిదండ్రులు, టీచర్సే మనకి ముఖ్యం లైఫ్లో. వారు చెప్పే విధానాలు, వారు ఇచ్చే సజెషన్స్ తోటి మనం ముందుకెళ్ళాలి. అందరికీ ఒకే ఐక్యూ ఉండదు, అందరికీ ఒకే మార్క్స్ రావు. కానీ కష్టపడేవాడు ఐక్యూ ఎక్కువ ఉన్నవాడి కన్నా కూడా మంచి మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అందుకని లైఫ్లో అందరూ కష్టపడాలి. కష్టపడితేనే ఇప్పుడు మీరు చూస్తున్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. ఆ కష్టాని ఫలితం ఈరోజు మీరు చూస్తున్నారు. అది మీరందరూ కూడా గుర్తుంచుకొని కష్టపడి మీ తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని కోరుకుంటున్నాను. తర్వాత ఇంకొక సంగతి చెప్పదలుచుకున్నాను. ఈరోజు మమ్మల్ని ఇక్కడికి చీఫ్ గెస్ట్గా ఎందుకు పిలిచారో కూడా మీకు ఎంతోమంది వక్తలు బాగా మాట్లాడేవాళ్ళు సొసైటీలో ఉంటారు. కానీ మాకు ఇంపార్టెన్స్ ఇచ్చి ఇక్కడికి ఎందుకు పిలిచారో కూడా మీకు చెప్పబోతున్నాను. మేము కూడా మీలాగే చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకొని పైకొచ్చి తర్వాత ఈ కోర్సులన్నీ చేయటం జరిగింది. ఇప్పుడు మమ్మల్ని సొసైటీలో గుర్తుపెట్టుకుని ఓ పలానా డాక్టరు, ఈయన న్యూరో సర్జను, లేదా పలానా డాక్టర్ ఈమె ఆఫ్థల్మాలజీ సర్జరీస్ చేస్తుంది అని గుర్తుంచుకొని మేము చేసే సేవలకి మంచి పేరు తెచ్చుకున్నాం. అట్లనే మీరందరూ కూడా బాగా పైకొచ్చి మంచి పేరు తెచ్చుకోవాలని మీ ఇన్స్టిట్యూట్ పెద్దలందరూ కూడా మమ్మల్ని పిలవటం జరిగింది ఈరోజు ఇక్కడికి. మీరందరూ మా అందరి ఆశీస్సులతో బాగా పైకి రావాలని కోరుకుంటున్నాను. అట్లనే మైత్రేయి అకాడమీ కూడా
చదువుతాము అన్నది అసలు తెలీదు. అమ్మా నాన్న చదివిస్తారు, చదివేస్తాం. ఇంటర్మీడియట్ వచ్చేటప్పటికి మీకు ఒక లైఫ్లో ఒక ప్రత్యేకమైన గోల్, టీచర్ కావాలా, డాక్టర్, ఏ ప్రొఫెషన్ తక్కువ లేదు. టీచర్ is the best, అంటే ఫస్ట్ పర్సన్. మనం టీచర్ మీదే కదా అన్నీ కూడా, లాయర్, డిఫరెంట్ ప్రొఫెషన్స్ అన్నీ మనం చదువుతూ ఉంటాము. ఏ ప్రొఫెషన్లోకి మనం వెళ్ళాలి అనేది మనం గోల్గా పెట్టుకొని దానికి మనం కష్టపడి చదువుతా ఒక క్రమశిక్షణగా నేర్చుకుంటూ ఉంటే ఇంటర్మీడియట్ గోల్డెన్ పీరియడ్లో మనం సాధించాల్సినవి చాలా ఉంటాయి. అవి మనం లైఫ్ ఎయిమ్గా పెట్టుకోవాలి. కష్టపడి చదివితేనే ఈ రోజుల్లో 145 crores of population, ఒకటి రెండు కాదు ఇండియాలో. ఇంతమంది పాపులేషన్ ఉన్న కంట్రీలో మనకు అన్ని స్కిల్స్ అంటే మనకి చేతనైంది హార్డ్ వర్కింగ్, టీచర్స్తో ఏమేమి చెప్పించుకోవాలో అవంతా కూడా చాలా ఇదిగా మనం డౌట్ క్లారిఫికేషన్ ఇవంతా కూడా చేయించుకొని ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేస్తున్నాయి. మీరంతా ఈ ఫెస్ట్ అవటంతో మీరు మళ్ళీ చదువులోకి అట్లా అంతా వెళ్ళిపోవాలి. హార్డ్ వర్కింగ్, కష్టపడటానికి ఏమి క్యాలిబర్, ఒక స్కేల్ కానీ ఒక ఇది కానీ ఉండదు మా.
డాక్టర్స్గా ఏదో అంటే పైకి కనిపిస్తామని, డాక్టర్గా చదివితే మీరు 24 hours 24x7 పనిచేస్తూనే ఉండాలి. అదేమి వైట్ కోట్ వేసుకొని దానికంతా ఏం కూర్చుంటానికి కాదు, దాని వెనక ఎంతో కష్టం ఉంటుంది. దాని వెనక పేరెంట్స్ ఎంతో అంటే మనకి ఫీజులు కట్టాల్సి వస్తుంది, ఇవంతా కూడా పేరెంట్స్ కూడా త్యాగం చేసి ఉండాల్సి వస్తుంది. పిల్లలు అంటే మైత్రేయి అకాడమీలో జాయిన్ అయ్యి, అంటే మీకు ఇక్కడికి లోకల్గా వచ్చేసి ఉన్నాయి మనకి ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా. ఇదివరకు ఒక సర్టన్ సెంటర్స్ విజయవాడ, గుంటూరు అట్లా వెళ్ళాల్సి వస్తుంది. మన ఒంగోలు కూడా అంత స్టాండర్డ్తో అట్లా వచ్చినప్పుడు మనం ఎంతవరకు ఉపయోగించుకొని కష్టపడి చదువుతాం అన్నది మెయిన్ ఇంపార్టెంట్. ఈ ఫెస్ట్ అవటంతో చాలా మంది మీరు నీట్ కూడా ఆల్మోస్ట్ డిక్లేర్ చేసినట్లున్నారు అప్లికేషన్స్ అవి అదంతా కూడా. ఇంకా ఎగ్జామ్స్, గ్రాండ్ టెస్ట్, కొంచెం చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసుకొని మీరు ఒక ఎలా అంటే పట్టుదలగా సాధించాలి. అప్పుడే మనకి నీట్ అనేది వస్తుంది exam. It's not an easy, it's an highly competitive exam. ఒక చిన్న స్టోరీ చెప్తాను. మనకి హనీ బీస్ అంటే తేనెటీగలు తెలుసు కదా. ఆ తేనెటీగలు మన కోసం హనీ అంతా కలెక్ట్ చేసి పెడతా ఉంటాయి. కానీ మనం దాన్ని అప్పుడే ఫ్రెష్ హనీ అని అంటే హ్యూమన్ బీయింగ్స్ తీసేసుకుంటాం కదా మనం మానవులు. తీసుకుంటే ఒక అతను అడిగాడంట, ప్రతిసారి నీది హనీ బీని హనీని స్టీల్ చేసేస్తా ఉన్నాడు మానవులు, నీ కోపం రాదా ఎందుకంటే, మీరు చదువుతారు కదా బయాలజీలో క్వీన్ బీస్ అని, వర్కర్ బీస్ అని, అదంతా ప్రిన్సిపల్స్ ఆఫ్ బాటనీలో. అప్పుడు ఆ హనీ బీ చెప్పుద్దంట, వాళ్ళ మహా స్టీల్ చేస్తే నా హనీ స్టీల్ చేస్తారు, నేను కష్టపడి కూడబెట్టే ఆ నా స్వభావాన్ని స్టీల్ చేయలేరు కదా, అంటే దాన్ని ఏమీ నేర్చుకోలేరు కదా, ఎంతవరకు తీసుకుంటారు హనీ అంతవరకే. అది కష్టపడే నేచరు మనకొక క్వాలిటీస్ వచ్చేయాలి ఈ టైంలో. ఇంటర్మీడియట్ స్టేజ్ అంటే you are in tweens age, 16 to 18 years కదా. పేరెంట్స్ పడే కష్టాలతో మీరు ఈరోజు మైత్రేయి ఇన్స్టిట్యూషన్లో ఉన్నారు, అవునా కాదా? మీ వెనక కష్టం, టీచర్స్ కృషి ఇవంతా ఉంటేనే మీరు ఈ స్టేజ్లో ఉన్నారు. ఇవన్నీ ఉపయోగించుకొని బాగా కష్టపడి చదివి మైత్రేయి ఇన్స్టిట్యూషన్స్కి మరిన్ని సీట్స్ తీసుకురావాలని మేడం ఇందాక అకాడమిక్ ఇయర్లో చెప్తా ఉన్నారు. 2 సీట్స్తో స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఎన్నో పెరుగుతూ ఉన్నాయి అని. మీరు కూడా ఈ ఇయర్ గట్టిగా టఫ్ కాంపిటీషన్ ప్రిపేర్ అయ్యి చదువుతూ ఉండండి.
ఎంజాయ్ చేసేటప్పుడు ఎంజాయ్ చేయాలి, చదువుకునేటప్పుడు చదువుకోవాలి. ఎవరినో మనం ఫాలో అవటం అదంతా కాదు. టీనేజ్ ఈ electronic gadgets, especially mobile phones, అవి కొన్ని రోజులు పక్కన పెట్టండి. ఒక్క 2 మంత్సే, ఎక్కువ కాలం కూడా కాదు. ఆ మొబైల్స్ని పక్కన పెట్టుకొని సార్ ఏం చెప్తారో అదంతా కూడా practice, practice makes the man perfect. అంటే మనం ప్రాక్టీస్ చేస్తేనే అది సాధన చేయగలం. అది ఊరికినే మాటలు చెప్తేనో ఇంకొకటి స్పీచ్ వింటేనో అస్సలు రాదు. ఇంత ఫస్ట్ సార్ 3 రోజుల క్రితం వచ్చి నాకు ఇట్లా రమ్మని చెప్తే ఇన్ని ఊరుకున్నాను. ఇంత అరేంజ్ చేయడానికి కష్టం ఎంతో ఉంటుంది. సార్స్ కష్టము, మీకు క్లాసెస్ తీసుకుంటా కంటిన్యూగా చెప్పాలి, మళ్ళీ ఈ అరేంజ్మెంట్స్ అవి చూసుకోవాలంటే నిజంగా చాలా కష్టం. అవంతా మీరు గుర్తించుకొని కొంచెము మైండ్లో పెట్టి కొద్దిగా కష్టపడి హార్డ్ వర్కింగ్, మీకు కష్టం తప్ప ఇంకేమీ వెనక ఉండదు. మీ చేతిలో ఉండింది హార్డ్ వర్కింగ్, చదువుకోవటం, రెండే బాధ్యతలు. మీకు ఏజ్ పెరుగుతూ ఉంటే అప్పుడు పెద్ద పెద్దగా ఇంకొన్ని తెలుస్తూ ఉంటాయి. మర్చిపోకుండా అందరూ చదువు మీద కాన్సన్ట్రేట్ చేసుకొని బాగా అంటే మంచి ఫుడ్ తీసుకుని ఆరోగ్యంగా ఉంటూ మంచి ర్యాంక్స్ సాధిస్తారని ఆశిస్తూ ముగిస్తా ఉన్నాను. All the best for your life.
చెప్తూ ఒక పాయింట్ అన్నారు, డాక్టర్లు అంటే ఏమంత మనం పెద్దగా చెప్పుకోదగ్గ వృత్తి కాదని. కానీ ఈ ప్రపంచంలో లైఫ్ని సేవ్ చేసేటువంటి ఏకైక ప్రొఫెషన్ ఒక డాక్టర్ ప్రొఫెషనే. కోట్లు ఆస్తి ఉన్నా కానీ, రాష్ట్రపతి కానీ, ప్రధానమంత్రి కానీ ఎవరైనా సరే ఏదో ఒకప్పుడు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి పోయి రావాల్సిందే. డాక్టర్ దగ్గరికి వెళ్ళనటువంటి వ్యక్తులు ఈ సమాజంలో బహుశా మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో కనిపించరు. పూర్వకాలంలో ఉండేవాళ్లే కానీ డాక్టర్ కోర్స్ అనేది అంత చాలా ఇంపార్టెన్స్ ఉన్నటువంటి కోర్స్ అది. అందుకనే the dream destination of BiPC స్టూడెంట్స్కి ఈ ఎంబీబీఎస్ కోర్స్ అని చెప్తారు. అట్లానే మన ఇండియాలో హై కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఏదైనా జరుగుతుందంటే that is the only NEET.
మైత్రేయ అకాడమీ స్థాపించిన అతి కొద్ది కాలంలో అతి ఎక్కువ ర్యాంకులు సాధించిన విద్యా సంస్థగా ఎదగడం నాకు చాలా సంతోషముగా ఉంది. మా అకాడమీ ఈ 4 సంవత్సరంలో దగ్గర దగ్గర 60 మందికి డాక్టర్ సీట్లు సాధించినటువంటి విద్యా సంస్థ, ప్రకాశం జిల్లాలో ఏకైక విద్యా సంస్థ శ్రీ మైత్రేయి అకాడమీ. భవిష్యత్తులో ఇదే విధంగా మా విద్యార్థులు ఎంతోమంది డాక్టర్లుగా కనిపించి ఈ సమాజానికి వైద్య సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విజయానికి కారణం మా నిర్దిష్ట ప్రణాళిక, సమర్థవంతమైన ఉపాధ్యాయుల శిక్షణ, విద్యార్థుల శ్రమ, ఈ మూడు కలిస్తేనే విజయం సాధ్యం. ఈ సంవత్సరం అనగా 2025 ఈ సంవత్సరం మేము జూనియర్ కళాశాల కూడా ప్రారంభిస్తున్నామని తెలుపుటకు ఆనందపడుతున్నాము. మా విజయానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మరియు మా ఉపాధ్యాయేతర సిబ్బందికి నా ధన్యవాదములు.
మేడం, మీరు మాట్లాడండి.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 6/2/2025 గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు మరియు doctor Apoorva, vascular surgeon, varicose veins అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరయ్య భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.